హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మన ఛానల్లో పచ్చి కొబ్బరి పచ్చిమిర్చితో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కళాయిలోకి కొద్దిగా నూనె పోసేసుకొని పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని ఇలా వేయించేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి వేగాక అందులోకి నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులు కూడా వేయించేసుకొని కొద్దిగా ఇలా దోరగా అయ్యాక అందులోకి కొద్దిగా జీలకర్ర జీలకర్ర వేసేసుకొని కొద్దిగా వేయించుకొని అలాగే అందులోకి కొద్దిగా కరివేపాకు తీసుకొని వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వేరొక మిక్సీ జార్లోకి ముందుగా మనం వేయించి పెట్టేసుకుని పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అలాగే అందులోకి రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఇలా కచ్చపచ్చగా పట్టేసుకొని అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చింతపండు వాటర్ పోసుకుంటూ ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే తాలింపు కోసం కళాయిలోకి కొద్దిగా నూనె పోసేసుకొని మిర్చి, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసేసుకొని ముందుగా మనం మిక్సీ పట్టేసి పెట్టుకుని కొబ్బరి కొబ్బరి చట్నీని అందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. అన్నంలోకి చపాతీలోకైనా చాలా బాగుండే పచ్చి కొబ్బరి చట్నీ.